కాకాని గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లో బెంగళూరు అవుట్స్కర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ గోవర్ధన్ రెడ్డి మాఫియా గ్యాంగ్ రేవ్ పార్టీని అక్కడ ఆర్గనైజ్ చేసింది బెంగళూరు అవుట్స్కర్ట్స్లో దాంట్లో కాకాని కా గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉండే కారు ప్లస్ కాకాని గోవర్ధన్ రెడ్డి పాస్పోర్ట్ రెండు దొరికినాయి బట్ ఆయన నాకు సంబంధం లేదు ఆ కారు స్టిక్కర్ అన్న అంట నేను ఒక్కటి క్వశ్చన్ నువ్వు ఎప్పుడైనా రెడ్ హ్యాండెడ్గా స్పూరియస్ లిక్కర్ కల్తీ మద్యం మనుషులు ప్రాణాలు తీసావు నేను చేశానని చెప్పి ఒప్పుకున్నావా నకిలీ పత్రాలు సుప్రీంకోర్టు బెయిల్ తెచ్చుకున్నావు నేను చేశాను నేనే తయారు చేయించానో ఒప్పుకున్నావా ఒక నడి రోడ్లో ఒక హంతకుడు ఒక వ్యక్తిని మర్డర్ చేస్తాడా నేనే చేశానయ్యా అని చెప్తాడా చెప్పడుగా అందుకని నేనేమంటానంటే ఎన్ని డ్రామాలు కట్టిపెట్టు నీ గత చరిత్ర రెండు వేల పద్నాలుగులో నువ్వు కల్తీ మధ్యానికి ఏడు మంది బలేపినారు దాంట్లో నీ తోటి ముద్దాయిలు ఒక్క బ్యాంగ్లూరు నుంచి ఒక్క బెంగళూరు నుంచి డ్రగ్ మాఫియా రెడ్ శాండిల్ మాఫియా లిక్కర్ మాఫియా నీ తోటి ముద్దాయిలు ఈ చార్జ్షీట్ ఫైల్ ఇన్ టూ సిక్స్టీన్ నాలుగు చార్జ్ షీట్లు అన్ని అన్నిట్లో नी तोट मुद्दा राजेंद्र निर्मल कुमार श्रीनगर बैंगलूर एस एन आजाद नगर बैंगलूर लोकेश एट लोकी कारगो लोकेश गिरी नगर बैंगलूर मलिक शेट्टी रमेश एट कारगो रमेश అట్ శ్యామ్రాజ్ రమేష్ ఆయన ఎన్ని పేర్లు ఉన్నాయి తెలుసా మల్లిక్ చెట్ రమేష్ అట్ కార్గో రమేష్ అట్ శ్యామ్రాజ్ రమేష్ ఈ నలుగురు బెంగళూరు ఈ నలుగురు బెంగళూరు ముతాయిలు నలుగురు ఇప్పుడు అక్కడ జరిగింది కొకైన్ అండ్ డ్రగ్స్ ఆడ రేవు పార్టీలో ఏం దొరికినాయి అనేక మంది అమ్మాయిలు అబ్బాయిలు ప్లస్ తమరి కారు తమరి పాస్పోర్టు అందరూ డ్రగ్ మాఫియా ఇక్కడ నేను ఎందుకు కోరుతున్నాను ఇప్పుడు ఆరో ఏ సిక్స్ కామసాని గోపాలకృష్ణ స్వామి అలియాస్ అప్పు కామసాని గోపాలకృష్ణ స్వామి అలియాస్ అప్పు ఏ సిక్స్ ఇక్కడ ఏ సిక్స్ ఈజ్ రెసిడెంట్ ఆఫ్ చెన్నై ంగ్లూర్ ఆయన ఈ కేసులో చనిపోయినాడు ఎక్కడ రాజమండ్రి జైల్లో రాజమండ్రి జైల్లో ఏ సిక్స్ డైడ్ అండ్ సిక్స్టీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఎట్ జిజిహెచ్ కాకినాడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కాకినాడ వైల్ అండర్గోయింగ్ ప్రివెన్షన్ డిటెన్షన్ ఇన్ సెంట్రల్ ప్రిజం రాజమండ్రి అండ్ చనిపోయినాడు తర్వాత ఇంకెవరు పార్థసారథి సురేష్ పాండిచేరి నెయిలీ మెంట్రో నెలీ మెంట్రో నేషనల్ డిస్టరీస్ గోవా శామ్యూల్ మెంట్రో శామ్యూల్ మెంట్రో నేషనల్ డిస్టరీస్ గోవా ఇటువంటి నొటోరియస్ డ్రగ్ మాఫియా అండ్ లిక్కర్ మాఫియా కాకాని గోధన్ క్లాస్మేట్స్ అంటే నేను చెప్పడం ఏంటంటే ఆయన కోఅ్యూజ్డ్ తోటి ముద్దాయిలు తోటి ముద్దాయి దీంట్లో చాలా క్లియర్గా సీరియల్ నెంబర్స్ ఆఫ్ కేసులు అంతా కంటైనింగ్ ఆల్కహాల్ అండ్ షోన్ ఇన్ ద కాలం అండర్ సబ్స్టాండర్డ్ లిక్వర్ అన్ఫిట్ ఫర్ హ్యూమన్ కన్జంషన్ మనుషులు తాగేదానికి పనికి రాని లిక్క అరు నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరూ నోటోరియస్ గ్యాంగ్ అందులో నలుగురు నలుగురు నీ బెంగళూరు తోటి ముద్దాయి ఈరోజు మళ్ళీ రేవు పార్టీలో నువ్వు బుక్ అయ్యావు గోపాలెడ్డి ఫామ్ గోపాలరెడ్డి నీకు మంచి మిత్రుడు గోపాలరెడ్డి ఫామ్ లో రేవు పార్టీ జరిగింది నీ కార్ దొరికింది నీ పాస్పోర్ట్ దొరికింది నీ నీ బ్యాక్ గ్రౌండ్ ఒక్క బెంగళూరులో నలుగురు మాఫియా సార్ అల్టిమేట్గా నేనేం అడుగుతున్నానంటే ఇప్పుడు ఆయన ఆయన కారు ఒక్క ఒక్క కర్ణాటకలో రెండు వందల ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఎమ్మెల్యేలకు స్టిక్కర్లు ఉన్నాయి ఒక్కొక్క ఒక్కొక్క ఎమ్మెల్యేకి రెండు మూడు స్టిక్కర్లు కర్ణాటక రెండు వందల ఇరవై నాలుగు ఆంధ్ర నూట ఐదు తెలంగాణ నూట పంతొమ్మిది దాదాపు ఐదు వందలు వాళ్ళెవరు వాళ్ళెవరు ఒక్క స్టిక్కర్ దొరకని ఒక్కరి కారు దొరకలే నీ ఒక్క కారు దొరికింది నాకు సంబంధం లేదంటే ఇంకొక అదే ఆ డూప్లికేట్ అయితే కర్ణాటక వాళ్ళు తయారు చేసుకోకూడదా ఆంధ్ర వాళ్ళ డూప్లికేట్ స్టిక్కర్ తయారు చేసుకోకూడదా తెలంగాణ చేసుకోకూడదా నీ నీ స్టిక్కర్ ఎందుకు దొరికింది నీ కార్ పాస్ ఎందుకు దొరికింది ఎమ్మెల్యే స్టిక్క నీ పాస్పోర్ట్ నీ పాస్పోర్ట్ ఎందుకు దొరికింది అక్కడ సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే నువ్వు నువ్వు కల్తీ మద్యం కింగ్ నువ్వు నకిలీ పత్రాలు తయారు చేసే దాంట్లో నెంబర్ వన్ నకిలీ పత్రాల్లో ముగ్గురు జైలుకి పోయినారు నకిలీ మద్యంలో అందరు ముద్దాయిలైపోయినారు ఐదు రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలు నిన్న మళ్ళీ నిన్న మళ్ళీ మద్యంలో పదిహేను రోజుల క్రితం పంతొమ్మిది మంది జైలుకి విన్నారు పంతొమ్మిది మంది ఈ ఫైనల్గా నేను అనేది ఏంటంటే అంతరాష్ట్ర ముఠా ఇప్పుడు మీకు చదివా నీ బ్యాచ్ ఒకటి రాజేంద్ర నిర్మల్ కుమార్ బెంగళూరు పాదసారథి సురేష్ పాండిచ్చేరి కామసాని గోపాలకృష్ణయ్య అప్పు చెన్నై లోకేష్ లోకి బెంగళూర్ సంతోష్ బెంగళూర్ మాలిక్ శెట్టి రమేష్ బెంగళూర్ షామ్యూల్ మాంట్రో గోవా దాదాపు గోవా పాండిచ్చేరి తమిళనాడు కర్ణాటక ప్లస్ నీది ఆంధ్ర ఆంధ్రాలో దొరికింది ఐదు రాష్ట్రాలకు సంబంధించిన అంతరాష్ట్ర ముఠా ఇది ఇంటర్ స్టేట్ ప్రాబ్లం ఇంటర్ స్టేట్ ప్రాబ్లం ఒక స్టేట్ది కాదు ఇది అందుకని కేంద్రం జోక్యం చేసుకోవాలా కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగాల కాకాని చుట్టూ ఉండేవాళ్ళు ఎంతమంది ఉండరు కల్తీ మద్యం నకిలీ పత్రాలు ఇతర దేశాల పాస్పోర్ట్లు ఇతర దేశాల ఎయిర్పోర్ట్స్లో ఇమిగ్రేషన్ స్టాంప్ ఇతర దేశాల్లో బ్యాంక్ అకౌంట్ ఇతర దేశాల్లో భూములు ఫామ్ హౌస్లు ఆ డాక్యుమెంట్స్ అందుకని అంతిమంగా నేనేం కోరుతున్నానంటే నేనేమి బేస్లెస్గా లెస్గా అలిగేషన్స్ చేయటంలే బేస్లెస్గా అలిగేషన్స్ చేయటంలా అంతరాష్ట్ర ముఠాతో కలిసి నువ్వు కార్యకలాపాలు చేశావు రెడ్ హ్యాండెడ్గా దొరికావు ఇది సింగపూర్లో నకిలీ పాస్పోర్ట్తో అక్కడ స్టీవార్డ్గా పనిచేసినోడు నీ నీ కేసులో నా ఇతర దేశాల నా ఆస్తులు అని చెప్పి నువ్వు నా మీద పెడితే నేను కేసు పెట్టానే దాంట్లో అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు సింగపూర్లో నకిలీ పాస్పోర్ట్తో ప్రయాణం చేసి బుక్ అయ్యి జైలుకి పోయించినోడు వాళ్ళు అక్కడ తోటి ముద్దాయిలు వాళ్ళు ముగ్గురు చిత్తూరు జిల్లా బార్డర్ కర్ణాటక బార్డర్ వాళ్ళు అరెస్ట్ అయినారు జైలుకి పోయించారు వాళ్ళు ఇతర దేశాల పత్రాలు తయారు చేశారు నీ గ్యాంగ్ నీ తోటి ముత్తాయిలు ఇక్కడ డ్రగ్ మాఫియా రెడ్ శాండిల్ స్మగ్లర్స్ లిక్కర్ కల్తీ మద్యం తయారు చేసే గ్యాంగ్ నీ దాంట్లో ముద్దాయిలు ఉంటారు అందుకని ఇది అంతరాష్ట్ర సమస్య ఇది ఈ గ్యాంగ్ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ కేంద్రం జోక్యం చేసుకోవాలా కేంద్రం జోక్యం చేసుకోవాలా నీ నువ్వు ఏ ప్రొడ్యూసర్ ఆఫ్ హిజ్రాస్ హిజ్రాల్ని తయారు చేసిన వాడివి నువ్వు వంద మంది హిజ్రాల్ని ప్రొడ్యూస్ చేసినోడివి నువ్వు ఏ ప్రొడ్యూసర్ ఆఫ్ హిజరాస్ నీ గొప్పలు చెప్పాలంటే ఒక పుస్తకం రాయాలా ఒక పుస్తకం రాయాలా అక్రమ మైనింగ్ ఇలీగల్ మైనింగ్ ఇతర దేశాలకి చైనాకి వర్ధాపురం నుంచి మొగళ్ళూరు నుంచి మరుపూర్ నుంచి ముదిగేడు నుంచి చైనాకి ఎక్స్పోర్ట్ చేసావు వైట్ క్వాడ్ వితౌట్ మైనింగ్ లీజ్ వితౌట్ పర్మిట్ ఇతర దేశాలకి ఎగుమతి చేసావు వీటన్నిటి మీద ఒక సమగ్రమైన ఎంక్వైరీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా కేంద్రం జోక్యం చేసుకోవాలా ఏదో ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు ఇది ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు అందుకని నేను కర్ణాటక ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా డిమాండ్ చేస్తున్నా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ నాలుగు తర్వాత ఈ ప్రభుత్వం మారుతుంది ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోతున్నాడు ఆయన ఒక పెద్ద గ్యాంగ్ లీడర్ ఇటువంటి వాళ్ళు అందరికీ నాయకుడైన ఇటువంటి వాళ్ళని క్యాబినెట్లో పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేవాడు జగన్మోహన్ రెడ్డి అయిపోతుంది నీకు హిస్టరీ జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి ఫుల్ స్టాప్ పడుతుంది జూన్ నాలుగో తేదీ అందుకని నేను కర్ణాటక ప్రభుత్వాన్ని రాబోయే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మళ్ళీ ఎన్నికల్లో మళ్ళీ తిరిగి ఎన్నికయ్యే మోడీ ప్రభుత్వాన్ని ఎన్డీఏని నేను డిమాండ్ చేస్తుండా ఇటువంటి సంఘ విద్రోహ శక్తులు సంఘ విద్రోహక శక్తులు సంఘ విద్రోహక శక్తులు నేను పదే పదే నువ్వు నువ్వు ల్యాండ్ మాఫియా ల్యాండ్ మాఫియా అన్నీ బయట తీస్తాం అన్నీ బయట తీస్తాం ఒక లిక్కర్ ఒక డ్రగ్ ఒక మైనింగ్ మాఫియా నువ్వు ల్యాండ్ మాఫియా నకిలీ పత్రాల మాఫియా అందుకని ఇది ఇదేదో నేను ఆయన నా మీద పోటీ చేశాడు కాబట్టి నేను చేసే అలిగేషన్స్ కాదు నేను ఏ రోజు వదిలిపెట్లా ఏ ఇష్యూ ఏదో సర్వేపల్లి ఓట్లకు పరిమితం కాదు అక్కడ కరుణాకర్ ఆత్మహత్య చేసుకుంటే నేను వదిలిపెట్టలే ఒక సబ్ ఇన్స్పెక్టర్ మరిపాడు సబ్ ఇన్స్పెక్టర్ కారణంగా ఒక ఇద్దరు బీసీలు చనిపోతే నేను వదిలిపెట్టలే ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ మరిపాడు కందమూరు నారాయణ లాక్అప్ డెత్ అంటే రూరల్ కాన్స్టిట్యున్సీ అది సర్వేపల్లి కాదు ఓట్ల కోసం రాజకీయం చేయటంలా నేను చెలో నెల్లూరు దద్దరిల్లిపోయింది నాలుగు జిల్లాలు ఢిల్లీకి బాయ్స్ వచ్చి ఆ ఫ్యామిలీని ఆదుకున్నాం నేనేమంటానంటే సొసైటీలో ఒక అసాంఘిక శక్తులు ఒక అసాంఘిక శక్తులు పబ్లిక్ లైఫ్లోకి వస్తే ప్రజా జీవితంలోకి వస్తే ఒక కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోతే ఒక గనులు వెళ్ళిపోతే ఒక ఇసుక మాఫియా తయారైతే ఏమైపోద్ది ఈ రాష్ట్రం ఏమైపోద్ది రాష్ట్రం ఈ దేశం దురదృష్టకరమైన పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి దురదృష్టకరమైన పరిస్థితులు అషమషి కాదు ఇది రేపు జూన్ ఫోర్త్ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వానికి ఏమి రిప్రజెంట్ చేయాలనో చేస్తా విత్ క్లియర్ ఎవిడెన్సెస్ ఏపీలో మా బాబు గారు ప్రభుత్వానికి దగ్గర నేను అవన్నీ మొత్తం వాళ్ళు ముందు పెడతా కర్ణాటక ప్రభుత్వం ముందు పెడతా బోత్ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు వరదాపురం మైన్ చీఫ్ సెక్రటరీలు డీజీపీలు డిఎంజీలు కలెక్టర్లు ఎస్పీలు విత్ ఆల్ ఎవిడెన్సెస్ నేను డిసెంబర్ రెండు నుంచి పెడితే చీఎం కూడా కదలలేదు కదా అదే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్కి సెంట్రల్ మినిస్టర్ ఆఫ్ ప్రహ్లాద్ జోషికి అండ్ సెంట్రల్ మైనింగ్ సెక్రటరీకి పెట్టా జానవరి ఫస్ట్కి వచ్చిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి తాకీదు ఆగిపోయిందిగా ఇల్లీగల్ మైనింగ్ అప్పుడు దాకా ఆపలేదుగా అందుకని కేంద్రం జోక్యం చేసుకోవాలని అడుగుతున్నా నేను ఏం కాకని కోతంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మొత్తం ఇంకేమైనా కొమ్ములు వచ్చినాయా నువ్వు ఒక గ్యాంగ్స్టర్గా తయారవుతావా నువ్వు ఒక గ్యాంగ్స్టర్గా ప్రజలు ప్రాణాలు తీసినవి నువ్వు ప్రజల ప్రాణాలు తీసిన నువ్వు మళ్ళీ ఇప్పుడు అక్కడ రేవ్ పార్టీ ఏర్పాటు చేసి నీ కారు నీ పాస్పోర్ట్ నీ స్టిక్క నీ గ్యాంగ్ నీ పాత గ్యాంగ్ కలిసి కొకెన్ అండ్ డ్రగ్స్ మత్తు పదార్థాలు కొకెన్ పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది మహిళలు పద్దెనిమిది మంది మహిళలు ఆ మిగతా గ్యాంగ్ దుర్మార్గులు ఈ డ్రగ్స్ వాడుకొని అన్సోషల్ ఎలిమెంట్స్